హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నూనెలో డీప్ ఫ్రై చేయకుండా అలాగే పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఈ మసాలా వడాని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ టేస్టీ వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వడలు తయారు చేయడానికి ఒక కప్పు పెసర్లని తీసుకోవాలండి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని నీటిని పోసి ఒక 2 నుండి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కడుక్కున్నాక ఈ నీళ్ళని వంపేసుకోవాలండి. అయితే మనకి ఈ పప్పు అనేది పొడిగా కావాలంటే మనం దీన్ని ఒక జాలి దాంట్లో వేసుకొని నీళ్ళు మొత్తం ఆరిపోయే వరకు ఇలా పక్కన పెట్టేసుకోండి. చూసారుగా, ఇలా మొత్తం వాటర్ అన్నీ పోయే వరకు డ్రైగా చేసుకోండి. ఇప్పుడు ఈ పెసర్లని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా పొడిగా చేసుకోండి. మన పెసర్లని ఆరబెడితేనే మనకి ఇలా పొడి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసర్లను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ పై పెట్టి వేడి చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, ఆ పిండిలోకి ఈ వేడి నీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. ఒకవేళ మీకు బాగా లూజ్గా అనిపిస్తే వాటర్ పక్కన పెట్టేసుకోండి. చూసారుగా, ఇలా మొత్తం బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా వేడి నీటిలో కలపడం వల్ల మనకి పప్పు అనేది కొంచెం మెత్తపడుతుంది. మనం నానబెట్టడం లేదు కాబట్టి ఇలా కొంచెం వేడి వాటర్ వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది ఈ పెసరపిండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఈ పెసరపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నానండి. మీరు దీనికి బదులుగా సన్నగా తరిగిన అల్లం తరుగును కూడా వేసుకోవచ్చు. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఈ కారం అనేది మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెసర్లను తీసుకున్నామో ఆ కప్పుతో రవ్వని తీసుకోండి. ఇప్పుడు ఇది అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. చూసారుగా, ఇలా అంతటా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వంట సోడా అయినా బేకింగ్ సోడా అయినా వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ వడలు అనేది మనం నూనెలో డీప్ ఫ్రై చేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా తినడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా హోల్స్ ఉన్న ప్లేట్స్ ఉంటే మీ దగ్గర తీసుకొని దానికి ఆయిల్ మొత్తం అప్లై చేసుకోండి. ఒక దగ్గర ఇలాంటి ప్లేట్స్ లేకపోయినా కూడా మనకి ఇడ్లీ పాత్రలో పెట్టే ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్లేట్స్కి మనం ఆయిల్ని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, చూసారుగా చక్కగా నానిపోయింది. ఇది ఈ రవ్వ వేయడం వల్ల ఇది దగ్గరికి వచ్చేసింది. ఒకవేళ పిండి మనకి కొంచెం లూజుగా అనిపించింది అనుకోండి, కొంచెం రవ్వ వేసుకోవచ్చు. ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా వడల్లా ఒత్తుకోండి. ఒత్తుకొని మనం ఆయిల్ రాసిన ప్లేట్స్ ఉన్నాయి కదా, వాటిపైన కొంచెం కొంచెం తీసుకొని అన్నింటిని ఇలానే చేసి పెట్టుకోండి. మనం వడాలైతే ఎలా చేసుకుంటామో కొంచెం మందంగా వీటిని కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం పిండిలో వాటర్ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది వస్తాయండి ఈ వడలు అనేది. కొంచెం మనకి ఎక్కువైనా కూడా రవ్వ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలండి. కావాలంటే మీరు ఇడ్లీ పాత్ర కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక కడాయి తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసినాక మనం వడలు చేసుకు పెట్టుకున్నాం కదా ప్లేట్స్, వాటిని అందులో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న వడలన్నిటిని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూసారుగా, ఒక 15 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఎంత చక్కగా ఉబ్బాయో.
చూసారు కదా, ఇలా ఒక చాక్ పెట్టి చూడండి. చాక్ అంటుకోకుండా ఉంటే అవి ఉడికిపోయినట్టే. ఒకవేళ అంటుకున్నట్టు అనిపిస్తే ఇంకొద్దిసేపు ఉంచుకోండి. చూసారుగా, ఇవి చాలా చక్కగా వచ్చాయండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి బాగా వస్తాయి తీసేటప్పుడు. చూసారుగా, ఇవి పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడికాయో. పొంగాయి కూడా మనం నూనెలో డీప్ ఫ్రై చేస్తే ఎంత బాగా వస్తాయో, ఇలా ఆవిరిపై ఉడికించుకుంటే కూడా అంతే బాగా వచ్చాయి. చూసారుగా, ఇలా అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని అయితే చల్లారాకనే తీయాలండి, వేడి మీద తీస్తే ఇరిగిపోతాయి కొంచెం. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇవి కాస్త చిటపటమన్నాక ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగుని వేసుకొని కలుపుకోండి. ఇది కాస్త వేగాక ఇందులో మనం ఒక 2 టీ స్పూన్ల నువ్వులని వేసుకోవాలండి. ఈ నువ్వులని కొంచెం చిటపటలాడేలా మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేడయ్యాక ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని తీసుకోవాలి. తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేకపోతే కారం అనేది మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందులోనే మనము ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ కొంచెం దగ్గరికి అయ్యేలాగా చేసుకోవాలి. చూసారుగా, ఇలా కొంచెం దగ్గరకు అయ్యాక ఇందులోనే మనం ఒక టీ స్పూన్ చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో ఉండే మసాలాలైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టండి, లేకపోతే ఇది అనేది మాడిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వడలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వడలను మనం డైరెక్ట్ చట్నీతో తిన్నా బాగానే ఉంటాయి. కాకపోతే ఇలా కొంచెం మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటే వడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వడలన్నింటినీ ఇందులో వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి అంతటా కలిసేలా కలుపుకోవాలి. అప్పుడే ఈ మసాలా అనేది, కారం అనేది మన వడలకి చక్కగా పడుతుంది. ఇలా మొత్తం అంతటా కలిసేలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఎక్కువ శాతం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనిపై సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కావాలనుకుంటే మీరు దీంట్లోకి నిమ్మరసాన్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసి దీనిపై మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచండి. అప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది ఆ వడలకి పడుతుంది. తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మసాలా వడాలు అనేది రెడీ అయిపోయాయండి. ఫ్రెండ్స్, ఇలా మనం ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకుండా ఈ వడలు చేయడం వల్ల హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసారుగా, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేయండి.